మన దేశంలోని న్యాయం, న్యాయదేవత నాలాగే గుడ్డిదైపోయింది. కొందరు అరాచక నాయకులు కేవలం తమ స్వార్థం కోసం పచ్చ నోట్లను న్యాయదేవత నోట్లో కుచ్చేసి తీర్పును గుడ్డిదాన్ని చేశారు. న్యాయదేవతను గుడ్డిదాన్ని చేశారు. నా ప్రాణ స్నేహితుడి నా ప్రాణ స్నేహితుడి కూతుర్ని ఒక మినిస్టర్ కొడుకు జాబ్ ఇప్పిస్తానని ఫామ్ హౌస్కు తీసుకెళ్ళి ఆ రాక్షసుడు అతి కిరాతకంగా మానభంగం చేశాడు. ఆ అమ్మాయి కోర్టుకెళ్ళి నాకు న్యాయం చేయండి, నన్ను రేప్ చేసిన ఆ నా నీచుణ్ణి ఉరి తీయండి అని జడ్జి గారిని వేడుకుంది. కానీ జడ్జి గారు కూడా వేల కోట్ల రూపాయలు పచ్చ నోట్లకు ఆశపడి లంచాలు తీసుకొని లంచాలు తీసుకొని మినిస్టర్ కొడుకుని విడుదల చేశాడు, నిర్దోషిగా విడుదల చేశాడు. ఇది మన దేశంలోని న్యాయ వ్యవస్థ దురవస్థ. ప్రజలారా, ఐసీయూలో చావు బతుకుల మధ్యలో ఉన్న గుడ్డి న్యాయాన్ని మీరే కాపాడాలి. నేనా గుడ్డివాణ్ణి. దయచేసి గుడ్డి న్యాయాన్ని, న్యాయదేవత కళ్ళు తెరిపించండి. మీరే కళ్ళు తెరిపించేటటువంటి వీరులవుతారు. నా మాట విని భారతదేశంలో న్యాయదేవత కళ్ళను ప్లీజ్ తెరిపించండి, మీరే తెరిపించండి.